నమస్తే, welcome to J L T V seven news. నేతలందరూ మైకు పట్టుకోగానే కురుమల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి అంటారు తప్ప మనలో ఐక్యత ఎక్కడ ఉందో ఒకసారి ఆలోచించాలని చైర్మన్ శ్రీమతి సరిత తిరుపతయ్య కురుమ అన్నారు. సోమవారం నాడు గాంధీ భవన్లో జరిగిన కురుమ ఆత్మీయ సమ్మేళనం సభలో గద్వాల మున్సిపల్ చైర్మన్ ఇదే నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చవి చూసిన శ్రీమతి సరిత తిరుపతయ్య కురుమ ఎంతో ఆవేదనతో ప్రసంగించారు. కురుమల్లో ఐక్యత లేకపోవడం వల్లే మనం ఏమి సాధించలేకపోతున్నామని ఆమె అనేక విషయాలు వెల్లడించారు. మైక్ పట్టుకోగానే ఉపదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ కురుమల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి అని అంటారే తప్ప మరి ఏమీ చేయలేరని ఆమె పరోక్షంగా విమర్శించారు. అందుకు తానే ఒక ఉదాహరణ అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఆడపడుచుగా తనకు టికెట్ ఇస్తే మన కురుమలు బంగ్లాల వారు వెనక్కి లాగారని సరిత కలత చెందారు. కురుమల అభ్యున్నతికి రాజకీయంగా ఎదిగేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తారని అందుకు ఎలాంటి సందేహం లేదని శ్రీమతి సరిత అన్నారు. మరి గద్వాల మున్సిపల్ చైర్మన్ శ్రీమతి సరిత తిరుపతయ్య కురుమ మాట్లాడిన తీరు వినాల్సిందే. మరి
దయాంకర్ గారికి, శివకుమార్ గారికి, సతీష్ గారికి, అరుణ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న చాలా మంది పెద్దలు, మా సోదరిమణి మల్లిక మౌనిక మల్లిక గారికి, అలాగే వేదిక ముందున్న నా కుల బాంధవులకి, పత్రికా సోదరులకి అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పెద్దలు దొడ్డి కొమరయ్య గారు, అలాగే కొల్లూరు మల్లప్ప గారు పుట్టిన వంశం, అలాంటి వంశంలో పుట్టిన ఇంతమంది సోదరులు సంతోషం. ఎందుకంటే ఆనాటి కాలంలోనే సాయుధ పోరాటం చేసి వెనకబడ్డ జాతులకి ఒక స్ఫూర్తిగా నిలబడ్డ దొడ్డి కొమరయ్య గారు కానివచ్చు, ఈరోజు గాంధీ భవన్కి పునాదిగా భావిస్తున్న పెద్దలు మల్లప్ప గారు కావచ్చు, అలాంటి వంశంలో పుట్టి కూడా కురువల ఐక్యత వర్ధిల్లాలి అని చాలా మంది పెద్దలు వేదిక మీద అంటున్నారు. కానీ ఐక్యత వర్ధిల్లుతుంది అని నేను అనుకోవట్లేదు. ఇంకా మన్నించాలి ఇక్కడికి వచ్చి ఈ మాట మాట్లాడినందుకు. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా కురువలకి ఎక్కడ కూడా స్థానం కల్పించలేదు, ఒక్క కాంగ్రెస్ పార్టీ వదిలిపెడితే. కానీ అలాంటి పార్టీ ఈరోజు గాంధీ భవన్లో మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే ఈ జనం అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంత లేనా ఇరవై ముప్పై వేల జనాభా కురువ కులాలు ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. కానీ ఎక్కడ ఐక్యత లోపిస్తుంది అన్నది ఒక్కసారి మనం ఆత్మవంచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు కేవలం వేదిక మీద మైక్ చేతిలో ఉన్నంత వరకే కురువ ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి అనుకుంటే, ఐక్యత వర్ధిల్లుతుంది అనుకుంటే ఇదే విధంగా వెనుకబోతాం తప్ప ఎన్నటికీ ముందుకు రామనేది ఒక్కసారి ఆలోచించాలి.
మా సోదరులకి చాలా మందికి కోపం రావచ్చు నేను మాట్లాడే మాటలకి, కానీ పెద్దలు గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆనాటి పీసీసీ, ఇప్పుడు కూడా పీసీసీ అయినా కూడా ఎవ్వరూ అవకాశం ఇవ్వకపోయినప్పుడు నాకు ఇటు మా సోదరుడు ఐలన్న గారికి, కురువలకి ఎక్కువ జనాభా ఉంది, ఖచ్చితంగా యాభై లక్షలు ఏమో కానన్నా నలభై లక్షలు అయితే కురువ యాదవులు కలిపి ఉన్నారన్న సంగతి నాకు తెలుసు. మరి అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ ఫిగర్ నాకు తెలియదు. అలాంటి సమయంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశం ఐలన్న గారు ఆయన నెరవేర్చుకుంటూ ఎమ్మెల్యేగా అయ్యిండ్రు. మరి నేనెందుకు లోపించిన అన్నదానికి ఒక్కసారి నేను కూడా చాలాసార్లు క్వశ్చన్ చేసుకున్నా. ఆయన ఎంతో మందిని కాదని, ఒక బంగ్లా అంటే ఒక అనాదిగా వస్తున్న రాజకీయ నాయకుల్ని కాదని ఎదిరించి నాకు ఇచ్చిన అవకాశాన్ని కోల్పోయినా అంటే ఖచ్చితంగా నా కులానికి సంబంధించిన వాళ్ళే నన్ను వెనక్కి లాగిండ్రు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కేవలం అన్న అదే చెప్పిన అన్న బంగ్లాలకి మన చెప్తున్న బంగ్లాలకి వ్యతిరేకంగా ఈరోజు ప్రతి నోట తెలుసు అన్నారు. ఎవరి అంటే ఎవరి రాజకీయ దురుద్దేశంతో నేను ఓడిపోయినా అన్న సంగతి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అందరికీ తెలిసినప్పటికీ మన లోపం కూడా ఉందన్న. ఖచ్చితంగా బీసీల జనాభా తొంభై శాతం ఉంది ఒక గద్వాలనే. అక్కడ మరి ఏ కళ్ళు మూసుకొని ఓట్లు వేసుకున్నా కూడా ఒక బీసీ బిడ్డ గెలవాల్సిన అవసరం ఉంది. ఓడిపోయింది అంటే కొంతమంది కుట్రలు కావచ్చు, మనలో మనకి ఉన్న ఈర్ష అనొచ్చు. ఎందుకంటే నాలుగు అడుగులు ముందేస్తే ఎనిమిది అడుగులు ముందుకేసే తత్వం మనలో ఇంకా ఉంది. ఐక్యత రాలే మనకి. కేవలం మైకులు పట్టుకున్నప్పుడు మాత్రమే ఐక్యత ఐక్యత అంటే మాత్రం ఇక రాబోయే కాలానికి ఇక్కడ ఉన్న ఈ జనాభా కూడా మనకు కనపడదు కనపడదు. సరే, ఈ రోజు నేను బాధతో మాట్లాడుతున్నాను మీరు అనుకుంటున్నారు. పెద్దలు మన మీద ఇచ్చిన గౌరవానికి, మనకిచ్చిన అవకాశానికి నెరవేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్ లో ప్రతి నియోజకవర్గంలో పార్టీలకి అతీతంగా మన కులం ఓట్లు అన్ని కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ కి పార్టీకి పడాల్సిన అవసరం ఉంది. ఎందుకుంది అంటే ఆ రోజు నేను ఓడిపోయినా కాబట్టి ఈ రోజు పార్టీకి ఏమని చెప్తలేను. డెఫినెట్ గా ఉంది. ఇంత పెద్ద జనాభా ఉన్న కురువ కులాన్ని ఈ రోజు గుర్తించిన ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ పార్టీ.